స్తోత్రం. దేవుని నామం మహిమ కలుగును గాక. ప్రభునందు పిల్లరా, ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ఎనభై ఆరవ కీర్తనలో రెండవ వచనం చదువుకుందాం. ఎనభై ఆరవ కీర్తనలో రెండవ వచనం, నేను నీ భక్తులను నా ప్రాణము కాపాడుము, నా దేవా నిన్ను నమ్ముకుని నీ సేవకుని రక్షింపము. నేను నీ భక్తుడను. ఏమండి, preserve my soul for I am holy అని చెప్పేస్తున్నాడు. నేను నీ భక్తులను నా ప్రాణము కాపాడము, నా దేవా నిన్ను నమ్ముకుని ఉన్న నీ సేవకుని రక్షింపమని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. నిజంగా దేవుడు మన ప్రాణాలను కాపాడుతాడు. ఆయన నమ్ముకున్న వారిని, ఆయన విశ్వసించిన వారిని, ఆయన కృప కనిపెట్టి వారిని దేవుడు కాపాడే దేవుడుగా ఉంటా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక పిల్లరా. మరి దేవుని యొక్క వాక్యాన్ని మరొక భాగం ధ్యానం చేసుకుంటే ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనాలు ధ్యానం చేసుకుంటే వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించేవాడు కనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చేవాడు కనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించును అని చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. అయితే మరి ఈ రీతిగా మనం మన ప్రాణాలను కాపాడటానికి కారణం ఏంటి? దేవుడు మన ప్రాణం ఎందుకు కాపాడతాడు? దేవుడు మనల్ని మనం నమ్ముకున్నంత మాత్రాన ఆయన మనం రక్షిస్తాడని అంటే లేదు, దీనికి ఒక కారణం ఉంది పిల్లరా. మనం గొప్పవారు అనే కాదు, లేకపోతే మనం పెద్దవారు అనే కాదు, మనం అధిక సంఖ్యలో ఉన్నటువంటి వారు అని కాదు, మనం ఏదో సామర్థ్యం కలిగినటువంటి వారు అని కాదు, తెలివిగలిగిన వారు అని కాదు. కానీ పిల్లరా, దేవుడు మనల్ని ప్రేమించడం చేత. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీ లెక్కకు మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించేవాడు కనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చేవాడు కనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించు అని చెప్పేసి రాయబడుతుంది. మనం గొప్పతనం కాదు, మన ప్రేమ కాదు, మన శక్తి సామర్థ్యం కాదు, కానీ దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమే మన జీవితాలను విడిపిస్తూ ఉందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మరొక భాగం చూసినట్టయితే మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసుకుంటే వాక్యం రాయబడుతుంది. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో వాక్యం ఏముందంటే, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. స్తోత్రం కలుగును గాక. మన పాదాలు తొట్టిల్లకుండా అంటే చెడు మార్గం నడవకుండా ఆయన మనల్ని తప్పిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడును జయమునందడు. స్తోత్రం కలుగును గాక. బలము చేత ఎవడు కూడా జయమునందడు. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడును బలము నొందడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లలు, నిజంగా ఆయన భయం వచ్చినటువంటి మనకి, ఆయన యందు భక్తి ఉంచిన మనకి మన పాదాలు తొట్టిల్లకుండా ఆయన మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనపై కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మన జీవితాలని మరి మహిమలకు తీసుకొచ్చే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను నీ భక్తులను, నా ప్రాణము కాపాడమని చెప్పేసి అని మరి కీర్తనకారుడు ఎనభై ఆరవ కీర్తన రాస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును ప్రియులారా. మరొక భాగాన్ని మనం చూసుకున్నట్లయితే అదే మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయాన్ని గమనించుకున్నట్లయితే ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథము కీర్తనలు కీర్తనలో పద్దెనిమిదవ కీర్తనలో పంతొమ్మిది వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, విశాలమైన స్థలములకు ఆయన నన్ను తోడుకొని వచ్చును, నేను ఆయనకి ఇష్టం కనుక ఆయన నన్ను తప్పించని మాట రాయబడుతుంది. విశాలమైన స్థలములకు ఆయన నన్ను తోడుకొని వచ్చును. He brought me forth also into a large place, he delivered me because he delighted in me అని చెప్పేసి రాయబడుతుంది. ఏంటంటే విశాలమైన స్థలంలో ఆయన నన్ను తోడుకొని వచ్చును, నేను ఆయనకి ఇష్టం కనుక ఆయన నన్ను తప్పించను. నిజంగా దేవుడికి ఎవరైతే ఇష్టంగా ఉంటారో, ఎవరైతే ఆయన యందు భక్తి చూపిస్తారో దేవుడు వారిని రక్షిస్తాడు, వారిని తప్పించే దేవుడిగా ఉంటున్నాడు చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగునాక పిల్లల, దేవుని నామానికి మహిమ కలుగునాక, దేవుని నామానికి కృప కలుగునాక. సమయంలో మరి మరొక భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే పిల్లల, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ కీర్తనల భాగం చూసుకున్నట్టయితే పదమూడవ అధ్యాయం ఐదవ వచనం వాక్యం ఏమని రాయబడుతుందంటే, నేనైతే నీ కృప మీద నమ్మికించున్నాను, నీ రక్షణ విషయమే నా హృదయం హర్షించుచున్నది అని చెప్పి రాయబడుతుంది. నేనైతే నీ కృపయందు నమ్మికించున్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించున్నది. కృపయందు నేను నమ్మికించున్నా, నీ యందు నమ్మికించున్నా, నేను నీ భక్తుడను, నన్ను కాపాడుము అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. స్తోత్రం కలిగిన ప్రియులారా, నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన ఆశ్రయించి ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన ద్రోహం చేసే దేవుడు కాదు, న్యాయం తీర్చుకుని ఉండే దేవుడు కాదు ప్రియులారా. ఖచ్చితంగా ఆయన న్యాయం తీర్చే దేవుడు అయినాడు, పరిశుద్ధమైన దేవుడు అయినాడు. అలాగే మరొక భాగాన్ని చూసుకున్నట్టయితే వాక్యం సెలవిస్తుంది. కీర్తనలో నాలుగవ అధ్యాయం మూడవ వచనం చూసుకుంటే వాక్యం ఏమని సెలవిస్తుంటే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకో ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకోండి. దేవుడు తన భక్తులను తనకు తన కొరకు ఏర్పరచుకొనుచున్నాడు. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించమని వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగును. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకోండి. నేను మరి యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించమని వాక్యం రాయబడుతుంది. దేవుడు మొరపెడితే ఆలకించే దేవుడు, తేను దేవుడు తన కొరకు భక్తులను ఏర్పరచుకునేటువంటి దేవుడు అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఈ రీతిగా ఏర్పరచుకునేటువంటి గుంపులో, ఏర్పరచబడిన గుంపులో మనం ఉంటే కనుక ఖచ్చితంగా దేవుడు మన ప్రాణాలను కాపాడుతాడు, అలాగే మనం రక్షిస్తాడు, అలాగే మనపై కృప చూపుతాడు అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. ఉదయకాల సమయంలో దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించుగాక. మరి ప్రార్థన చేస్తున్న కళ్ళు మూసుకున్నట్టయితే, పరిశుద్ధ కృపగల తండ్రి, నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడా అనువాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో నేను నీ భక్తులను నా ప్రాణము కాపాడమని కీర్తనాకారుడు ఎనభై ప్రభు తన ఎనభై ఆరో వచనంలో రాయబడుతున్న ప్రభు ఆ మాటని మా యందు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్న తండ్రి. నా దేవా, ఈ నమ్మికను నీ సేవకుని రక్షింపమని ప్రభు బతిమలాడుచుండగా తండ్రి, ఉదయకాల సమయంలో నమ్ముకున్న వారు అందరి ప్రాణాలు మీరు కాపాడండి, అందరిని రక్షించండి, కృపతో రక్షించండి ప్రభు. దేవా, మిమ్మల్ని ఆశ్రయించమని సిగ్గుపరిచే దేవుడు కాదని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. కనుక మా జీవితాల్లో మేము సిగ్గుపడకుండా అయా మరి ప్రభు తండ్రి ఆయన మరి ప్రభు ఏ విషయంలో కృంగిపోకుండా తండ్రి మా జీవితాలను మా ప్రాణాలని మీకు అప్పగించుకుని ఉండగా ప్రభు మీరే మమ్మల్ని రక్షించండి, మీరే మా ప్రాణాలను కాపాడమని స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.